మీలో ఎవరికన్నా ఈ ఫిష్ కావాలితే మాత్రం పెట్టాలి తప్ప నార్మల్గా అయితే మీరు కామెంట్లు అయితే పెట్టకండి నాకు. ఎందుకంటే తీసుకునే ఉద్దేశం ఉంటేనే కామెంట్ చేయండి, లేదంటే లేదు. నెక్స్ట్ టైం గివ్ అప్ ఇచ్చినప్పుడు మాత్రం, ఎందుకంటే ఇప్పుడు చూశాను కదా ఈ రోజున నేను ఒక ఒకరికైతే డ్రా తీసాను, దాంట్లో అయితే వాళ్ళ పేరు అయితే తగిలింది. తగిలితే నేను మీ నెంబర్ అయితే పెట్టండి, నేను గివ్ అప్ ఇచ్చేస్తున్నాను అని చెప్పేసి అంటే కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు మనోడు. నెక్స్ట్ రెండోసారి మళ్ళీ నేను కామెంట్ అయితే చేశాను, మీకు ఇష్టమైతే మీకు కావాలితే చెప్పండి, లేదంటే లేదు అని చెప్పేసి చెప్తే ప్రతిదానికి ఒక లైక్ కొట్టేసి వెళ్ళిపోతున్నాడు తప్ప మనోడు తీసుకోలేదు. దానికోసం ఇప్పుడున్న ఫిష్ని కూడా అతనికి అతనికి ఇస్తానన్న ఫిష్ని కూడా గివ్ అప్ పెట్టేస్తున్నాను.
నిన్న ఏదైతే ఫ్లవర్ హార్న్ వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నా అని చెప్పేసి అన్నానో ఆ ఫ్లవర్ హార్న్ అయితే వాళ్ళు తీసుకోకపోవడం వల్ల అయితే వేరే వాళ్ళకి అయితే గివ్ అప్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు తీసిన పేరు అయితే కేశవ్ మనకంట, ఇతనైనా సరే కంపల్సరీ నెంబర్ పెట్టకపోతే వేరే వాళ్ళకి అయితే గివ్ అప్ కంపల్సరీ ఇచ్చేస్తాను. ఇప్పుడు చూపించి రెండు ఫ్లవర్ హార్న్లు అయితే ఓ ఫ్లవర్ హార్న్ అయితే ఇప్పుడు తీసిన పేరులో అతనికి అయితే ఇస్తాను, ఇంకోటి అయితే తర్వాత గివ్ అప్ పెడతాను.